రామ్ రామ్, జై సేవా, చకోటు మంతి.
రామ్ రామ్. మంతో చొకడు మంతికి మంతో.
అయితే ఇప్పుడు ఆకాశవాణిలో పద్మ పురస్కారాలు పొంది ఇంకా జీవించి ఉన్న వాళ్ళందరినీ వాళ్ళతో పరిచయ కార్యక్రమాలు ఏర్పాటు చేసిన దాంట్లో భాగంగా మీరు కూడా పద్మశ్రీ అవార్డు పొందిన తొలి గోండ్ వ్యక్తి. అయితే ముందు ఉత్తి గుసాడి రాజుకు పద్మశ్రీ గుసాడి రాజు అని పద్మశ్రీ బిరుదు మీకు ఆ సత్కారం వచ్చిన తర్వాత నుండి వచ్చిన తేడా ఏంది, ఫరకేంది? మామూలు గుసాడి రాజుకు పద్మశ్రీ గుసాడి రాజుకు ఫరకేంది?
గుస్సాడి రాజు గుస్సాడి మాస్టర్ అనుకుండే, కానీ ఇప్పుడైతే ఈ పద్మశ్రీ వచ్చినప్పటి నుంచి నాకు బాగా మంచిదే అనిపిస్తుంది. అందరిది సాయం అయింది, అందరిది ధన్యత అయింది. నాకు ఈ డబ్బులు ఇస్తున్నారు అన్నీ పెద్దలు పెద్దలు హైదరాబాద్ నుంచి వచ్చి చూస్తున్నాడు, పోతున్నాడు. బాగా సంతోషం అని ఉన్నా.
మరి గోండుల గురించి కూడా, తర్వాత ఈ దండారి గుసాడి పండుగ గురించి కూడా ఈ పద్మశ్రీ పురస్కారం వచ్చినాక అందరికీ తెలిసింది కదా.
అందరికీ తెలిసింది. ఇది పద్మశ్రీ వచ్చినప్పుడు ఇది మాది దండారి దేవుడు ఆదివాసి బాగా మంచిది అని మా దేవుడే చేసిందని ఇది మా ఆఖరికి అయినప్పుడే దాన్ని పూజ చేస్తాం. ఆరు నెలల పూజ చేస్తాం.
ఏది అకాడి పండుగ నుంచి
ఆఖరి పండుగ అయితే ఆరు నెలలు అయితే దాన్ని పూజ చేస్తాం మేము, మళ్ళీ చెయ్యం. అది మాత్రం బాగా పెద్ద దేవుడు మాకి. ఇప్పుడు ఆదివాసికు బాగా సంబరంగా వచ్చింది. నాకైతే నాకు కూడా మంచిగా ఉన్నది. నాకైతే ఇంకా సంబరగా మంచిదని ఇది పద్మశ్రీ వచ్చిందని నాకు సంతోషం అయిపోయింది.
మొత్తం మొత్తం గోండులందరూ కూడా ఇప్పుడు గుసాడి రాజుకు పద్మశ్రీ రావడం మాకందరికీ వచ్చిందని అనుకుంటున్నారు కదా.
ఇప్పుడు గుసాడి రాజుకు పద్మశ్రీ వచ్చిందంటే మా ఊరు కూడా అందరికీ ఆదివాసీలకు బాగా మంచిగా అయిందని బాగా ఖుషి పట్టిండు, బాగా సంతోషం అయిపోయింది.
సరే,
మాత్రం ఆదివాసీల బాగా పేరు వచ్చింది మాకు, ఆదివాసీకు తీసుకొచ్చిండని బాగా అందరినీ చేస్తున్నారు. బాపు మంచిగా చేస్తున్నా, నీకు ధన్యవాదాన్ని రామ్ రామ్ అనుకుంటూ పోతారు.
పోతున్నారు, బాగుండదు. అయితే ఇప్పుడు మీకు పద్మశ్రీ మీకు రావడానికి కారణం ఏంటంటే మీరు దండారి అప్పుడు చేసే నృత్యం ఏదైతే ఉన్నదో దాంట్లో గుసాడి వాళ్ళు కూడా, అంటే గుసాడి అని దేవుని వేషం వేసుకొని గురువు వేషం వేసుకొని వస్తారు కదా, అది చిన్నప్పటి నుంచి కూడా మీరు వేస్తున్నారు. ఏ వయసులో మీరు మొదటిసారి గుసాడి అయ్యిండ్రు?
నేను ఇరవై ముప్పై ఉన్నా, ముప్పై ఉన్నప్పటి నుంచి గుసాడి వ్యవసాయం.
ముప్పై ఉండవు.
అయితే నేను ఎగురుకున్న ఎగురు
అయితే గుసాడి వేషం వెయ్యక ముందు కూడా దండారి పండుగలో మీరు పాల్గొనేదా చిన్నప్పటి నుంచి?
బాగా దండలు.
ఏం చేసేది చిన్నప్పటి నుంచి?
గుసాడి కాకముందు నేను ఇది వ్యవసాయం పట్టలేదు.
ఆహా, దండారి ఇలా కోలాటం ఆడేది కదా కోలంతో.
కోల కోలాట ఆడిన
కోలాటం ఎన్నేళ్ళ నుంచి ఆడడం మొదలుపెట్టిండ్రు?
నాకు చిన్నప్పటి నుంచి ఇంత ఇంత ఉన్నప్పటి నుంచి కోలాట.
చిన్నప్పటి నుంచేనా?
ఒక పిల్ల అని ఒక మా ఒకడు పెద్దోడు ఒకడు చిన్నోడు చేసి మనం ఆటలాడే.
అచ్చా,
పెద్దోనైతే మావు,
చిన్న పిల్లవాడిని ఏమంటారు? పిల్లగాడిని ఏమంటారు?
చిన్న పోరి పిల్ల అంటారు.
పోరి అంటారు. సో మావు అనే ఒక పెద్ద ఆయన ఉంటాడు, ఆయనతో పాటు పోరి అని పిల్లగాడు ఉంటాడు.
మావు పోరిని మావు.
అయితే సో పో పోరి అని పోరి వేషం మీరు పదేళ్ళ నుంచి వేస్తున్నారా? పదేళ్ళ వయసు నుంచి?
ఇరవై చిన్నప్పుడు అయితే ఇరవై
ఇరవై ఏళ్ళ నుంచి మొదలుపెట్టారు. ఇరవై ఏళ్ళ నుంచి ఏమో పోరి వేషం వేసిండ్రు, కోలాటం ఆడినరు. తర్వాత ముప్పై ఏళ్ళ నుంచి గుసాడి.
గుసాడి.
అయితే గుసాడి వేషం వెయ్యాలని ఇప్పుడు ఊర్లో దండారి పండుగల ఈ కోలాటం ఆడే వాళ్ళు ఉంటారు, వాయిద్యాలు వాయించే వాళ్ళు ఉంటారు, గుసాడి వేషం వేసే వాళ్ళు ఉంటారు. అయితే ఇందులో కొందరే గుసాడి వేషం వేస్తారు. ఎందుకంటే గుసాడి వేషం వేస్తే చాలా దీక్షతో ఉండాలి, నియమాలు పాటించాలి కదా. నీ మీకు ఎప్పుడు అనిపించింది నేను కూడా గుసాడి వేషం వేయాలని ఎప్పుడు అనిపించింది?
ఇది వాళ్ళు గుసాడి అవుతున్నారు. అయితే అరే వీరు ఇట్లా ఎగురుతున్నారు, నే నాకు కూడా బాగా ఖుషి వచ్చింది. నేను కూడా చేస్తానంటే మీ అసంటోడు పెద్ద మనుషులేమో అరే అద్దురా నీ చిన్నోడు ఉన్నాడు అన్నారు. అయితే కూడా ఏ నేను అవుతానని టోపీ అన్నీ తయారు చేసి గుసాడి వ్యవసాయం చేసి బాగా ఎగురుకుంటా ఎగురుకున్న వరకు తుకారాం సాబ్ ఏమన్నాడు, అబ్బా
తుకారాం సాబ్ది తర్వాత మాట్లాడదాము, తుకారాం సాబ్ది కూడా మాట్లాడదాము. అయితే గుసాడి వేషంలా ఏమేం చేస్తారు?
గుసాడి వేసంలో అన్నీ మొత్తం బూర్ది అది ఇది వేసి మేము మొత్తం బూర్ది చేస్తాం. ఒకటి లుంగిగా లుంగి లేదు లంగూటి అని చేస్తాం, గజ్జలు కడతాం, అన్నీ చేసి గజ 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 ఎగురుతున్నాం.
చేతులకు కాళ్ళకు కూడా అన్ని రకరకాలే కట్టుకుంటాం,
చే కాళ్ళకు కూడా చేతు కూడా గడ ఇక్కడ మెడకు కూడా అన్నీ పెట్టేస్తాం.
మెడకు, తల మీద
తల మీద టోపీ,
టోపీ, పెద్ద టోపీ, దండారి, జోలే, తోలు, జోలే కూడా, సంచి కూడా.
చేతి మీద దండ, పక్కకు ఒక మేకం తోలు, జోర జోర ఇక్కడనే మేకం తోలు కిందికి జోర ఉంటుంది.
ఉమ్.
ఆడ ఏమో ఏమో బీడీలు అవి ఇవి సామాన్ అది ఉండేది.
అయితే ఎన్ని రోజులు ఉంటుంది ఈ వేషం, గుసాడి వేషం మొత్తం?
ఇది పది రోజులు ఉంటాం.
పదిహేను రోజులు ఉంటుంది.
పది రోజులు
మరి పదిహేను రోజులు మీరు ఏమేమి నియమాలు పాటిస్తారు? దీక్ష లెక్క ఉంటుంది కదా. ఉమ్. ఆ.
అయితే ఇక్కడ ఉంటాం.
ఉమ్.
ఏ ఊర్లో వస్తాడు వాడిని పంపిస్తాం.
ఉమ్.
మళ్ళీ మేము ఒక ఊరికి పోతాం, పోయి మేము వస్తాం.
పోతారు. ఉమ్. ఎన్ని ఊర్లకు పోతారు? రెండు మూడు ఊర్ల?
మా మత్తాడి, జంగం ఇట్టే కూడా అప్పుడు బాగా నాలుగైదు ఊరు ఆడోళ్ళు పోవాలి, మగ మనుషులు రెండు మూడు ఊర్లకు పోతే ఆడ మనిషి మూడు ఊరికి పోవాలి.
ఉమ్. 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 పోయేది. ఉమ్. ఆహా. అంటే ఆడవాళ్ళ దండారి, మగవాళ్ళ దండారి అని ఉంటాయి. కొన్నిసార్లు మగవాళ్ళు పోతారు, కొన్నిసార్లు ఆడవాళ్ళు పోతారు. అంటే మీకు దగ్గర ఊర్లకు పోతారు. అట్లనే మీ ఊరికి కూడా కొందరు వస్తారు, అంతే కదా. మగవాళ్ళ దండారి వస్తుంది, ఆడవాళ్ళ దండారి కూడా వస్తుంది. అయితే అన్ని రోజులు మీరు వేషం కట్టి ఉండాలి.
ముగ్గురు దేశం కట్టి ఉన్నారు.
ఉమ్.
మేము ముఖం కడగము, ఆ చేతు కడగము, ఒక్క జాగాని గ్రూప్ చేసి ఒకటే జాగా తింటున్నాం.
ఉమ్. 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 గుసాడీలు అందరు కలిసి తింటారు.
అయితే అది కలిసి అయితే మేము మగవాళ్ళు పోతే మొత్తం మగవాళ్ళే పోతాం.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఆడ మనిషి పోతే గుస్సాళ్ళు, డప్పు వాళ్ళు అంతే పోతారు.
ఉమ్. పోతారు. సో ఆడవాళ్ళ దండారైనా మగవాళ్ళ దండారైనా గుసాడీలు అయితే ఉండాలి.
అవును, మాది
ఉమ్. అయితే గుసాడీని గుసాడీ పోతే గుసాడి అంటే ఏంది అసలు? గుసాడి అంటే గురువా, దేవుడా, ఏంటిది?
గురు గురు గుసాడి అంటే వాళ్ళు అందరికి ఇది గురు అంటే ఏత్మా సార్ దేవుంది గురువు దేవ్ దేవని అంటాడు.
ఉమ్. ఏం గురువు? ఉమ్. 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 ఉమ్.
వాళ్ళ ముంగట ఎవరు ఏమి చెయ్యరు.
ఉమ్.
వీళ్ళే అన్ని పూజ చేసుడు, వీళ్ళే అన్ని చేసుడు, వీళ్ళే అన్ని అన్ని పాఠకం. ఊరికి ఎవరికైనా ఏమైనా జ్వరం వస్తే కూడా వీళ్ళు పోయి నీళ్ళు వేస్తేనే పోవాలి.
కష్టం. ఉమ్.
ఒక దేవుని మొక్కు లేదు, అన్ని దేవుళ్ళ పని చేసేటోడే ఈ గురువు వాళ్ళు.
సరే. అయితే ఆ, మీరు ఈ గుసాడి వేషం వేసి మీరు చేసే నృత్యం ఏదైతే ఉంటుందో ఆట, ఉమ్, ఆ ఆట వేరే గుసాడీల కంటే కూడా చాలా బాగా ఉన్నదని, తర్వాత గుసాడీలు చాలా ఏంది ఆ, జనాలను నవ్వించుకుంటా కొద్దిగా పరి అల్లరి చేసుకుంటా కూడా ఉంటారు కదా. ఇట్లా ఈ మార్లవాయి ఊరి నుంచి వచ్చే kanaka raju మంచి గుసాడి వేషం అని నీకు మొదటి సంవత్సరమే పేరు వచ్చేసిందా వేషం వేయంగానే, లేక రెండు మూడు సంవత్సరాలు?
మొద్దు మొదటి సంవత్సరం నుంచి పేరు వచ్చింది.
ఆ, ఎందుకు వచ్చింది?
మొదటి సంవత్సరం అంటే మార్ల గుసాడి kanaka raju ఉన్నాడు రా, బాగా వాళ్ళ కదంలో మేము ఉంటాం రా, వాళ్ళు బాగా వాడు ఎట్లా ఎగురితే అట్లనే ఎగరాలి, ఎగరకపోతే మాత్రం వాడు తిడతారు.
ఉమ్, ఉమ్. ఆ. ఉమ్. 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 అంటే అంత మంచిగా చేస్తాడని పేరు వచ్చింది.
పేరు
ఎన్ని అన్ని ఊర్లలో ఎన్ని ఊర్లలో వచ్చింది?
కోహినూర్, ధనోరా,
ఉమ్. ఉమ్.
ఇది పిట్టెగూడ, జంగాం, జైనూర్, మత్తాడి.
అచ్చా. సరే, అయితే ఇట్లా చేస్తూ ఉంటే ఆ, ఢిల్లీకి ఒక దండారి బృందం పోవాలని ప్రభుత్వం నిర్ణయించినాక ఆ దండారి బృందాన్ని సెలెక్ట్ ఎన్నిక చేసి ఒక దండారి బృందం ఢిల్లీకి పంపాలని, వాళ్ళను అక్కడికి సరిపడేలా దండారి నృత్యం తయారు చేసి, ఆ, అంటే అది గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే పరేడ్కి సరిపడేలాగా దండారిని తయారు చేసి పంపాలని అనుకున్నప్పుడు అప్పుడు ఇక్కడ మడావి తుకారాం సార్ అని ఇప్పుడు ఐటీడీఏలో ఆయన ఉండే కదా అధికారిగా, ఆయన అక్కడికి ఒక మంచి బృందం తయారు చేయాలని అనుకున్నాడు. అనుకున్నాక ఇట్లా ఇట్లా దీని అడుగులు ఉంటే బాగుంటుంది, దీని స్టెప్స్ బాగుంటాయని ఆయన ఆరేడు రకాల స్టెప్స్ తయారు చేసిండు కదా. అవి చేసినాక వాటి అందరికీ నేర్పడానికి మిమ్మల్ని ఎన్నుకున్నాడు. ఉం? ఈ మార్లవాయి కనకరాజు అయితే అందరికీ నేర్పడానికి బాగుంటుంది. ఆయన ఎప్పుడు గుర్తించిండు, ఎప్పుడు చూసిండు మిమ్మల్ని ఆడుతుంటే మడావి తుకారాం గారు?
ఇక్కడ వచ్చి వాడు మాకన్నా చిన్నోడు కదా, కానీ వచ్చి చూసిండు.
ఉమ్, ఉమ్,
చూసి అరే వీడు బాగా ఎగురుతున్నారు, వీళ్ళకు ఒక ట్రైనింగ్ ఉంచుకోవాలి అనుకున్న.
ఉమ్,
పిట్టెగూడెం తిండి తిన్నుడు, రాత్రి నుంచి ఎగిరి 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 పొద్దున్న దాకా ఎగురుడు, మళ్ళా మధ్యలో పండుకొని పొద్దుపోయినప్పుడు ఎగురుడే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే మొత్తం నూట యాభై మంది అక్కడ ఎగురుతామని టోపీలు అన్నీ గజ్జలు పట్టుకుని వచ్చింది.
ఉమ్,
కానీ నా కదం కల్ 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 అంటే అందరిది అట్లా ఉండాలి, చల్చులు అంటే వాడిని తీసి పడేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అట్లా ఆయన ఎంతమందిని సెలెక్ట్ చేసి మళ్ళా వాళ్ళందరికీ మిమ్మల్ని లీడర్గా ఎప్పుడు చేసిండు?
అంతమందికి చేసి చేసే వరకు సెలెక్ట్ ముప్పై మందికి సెలెక్ట్ చేసిన.
ఉమ్,
అయితే వాళ్ళకు కూడా బాగా సఖ్తు చేసి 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 కొట్టి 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 చేసేసిన.
ఉమ్.
చేసే వరకు
అదే అంటే వాళ్ళకి నేర్పించమని మీకే చెప్పిండా?
నేర్పే నన్నే వాళ్ళు మళ్ళా ఎవరు చెప్పేటోళ్ళు లేరు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఫస్ట్ నేను, సెకండ్ ఎవరు రాలేదు.
ఉమ్.
నేను ఎట్లా ఎగురితే అట్లా, నువ్వు ఎట్లా ఉరికితే అట్లా ఉరకాలి.
చెయ్యాలని. ఉమ్,
వాళ్ళకు ముప్పై మంది, మొత్తం ముప్పై ఐదు మంది డప్పులు పీపులు చేసి హైదరాబాదు నుంచి ఢిల్లీకి తీసుకుపోయిండు.
ఉమ్, సరే, అయితే ఢిల్లీలో ఏం జరిగింది అది కూడా మనం మాట్లాడుకుందాం. కానీ అసలు అంత పోకముందు మామూలుగా మనం ఊర్లో చేస్తే మన సంప్రదాయంగా తాతల కాలం నుంచి ఎట్లా వస్తున్నదో దండారి నృత్యం అట్లా చేస్తాము. గుసాడీలు కూడా అందరు నృత్యం చేస్తారు. ప్రజలందరూ కూడా గుసాడీలు గురువులు వచ్చిందని గుసాడీలు చాలా గౌరవంగా చూసుకుంటారు. దండారి పండుగలో ఇది జరుగుతుంది. కానీ ఢిల్లీకి పోతున్నప్పుడు ఆ మొత్తం కోలాటం బృందం లేదు, ఇందులో ఏమైనా గుసాడీలు ఉన్నారు, గుసాడీలు ఉన్నారు, డప్పుల వాళ్ళు ఉన్నారు, అంతే కదా, డప్పులు ఉన్నాయి.
గుసాడి డప్పులు డప్పులు గుసాడి.
అయితే అక్కడికి గణతంత్ర దినోత్సవం నాడు అక్కడ జనం ముందు ప్రదర్శించడానికి దానికి సరిపడేటట్టు మళ్ళీ ఈ అడుగుల్ని, స్టెప్స్ని ఆయన తయారు చేసిండు కదా. ఏమేం స్టెప్స్ చేద్దామని ఆయన నిర్ణయించిండు, మళ్ళీ వాటిని మీకు నేర్పి అందరికీ నేర్పమని మీకు చెప్పిండు కదా ఆయన. ఆ స్టెప్స్ ఏంటేందో కొన్ని పేర్లు ఉన్నాయి కదా వాటికి, అవి చెప్పండి.
ఒక డప్పు అట్లా కొడతారు. అది కొట్టంగా రెండు ఏడు రకాలు కొడతారు. ఏడు రకాలు ఎగరాలి.
ఆ ఏడు రకాల పేర్లు ఏంది?
అది ఎగిరితేనే మంచిది వస్తుంది.
అదే వాటికి పేర్లు ఉన్నాయి కదా.
లేదు పేర్లు దాన్ని గుసడి ఎగురుడు ఒకటి గుసడి ఒకటి తిరుగుడు, ఒకటి కదం, ఒకటి పాముది, ఒకటి దేవుంది నాటక, ఒకటి మొక్కుడు, ఒకటి దండ పట్టుకొని గిట్ల చేసుడు, మొత్తం ఏడు రకాలు.
ఏడు రకాలు. ఇది అక్కడ ఢిల్లీలో ప్రదర్శనకి ఇవి చేస్తే బాగుంటుందని ఆయన తయారు చేయించాడు. సరే, మళ్ళీ హైదరాబాద్కు మిమ్మల్ని వచ్చి అధికారులు తీసుకుపోయిండ్రు, ఢిల్లీకి కూడా తీసుకుపోయిండ్రు. ఢిల్లీలో మీ ప్రదర్శన ఎట్లా జరిగింది?
ఢిల్లీలో బాగా మంది వచ్చింది సార్. వచ్చే వరకు అట్ర రాష్ట్రం నుంచి వచ్చిండు. వస్తే ఎవరు నేను ఎగిరినట్ల ఎవరు ఎగరలేదు, ఎవరు లేదు.
మన బృందానికి, మన దండారి బృందానికి మంచి పేరు వచ్చింది.
మా దండారి ఈ ఆదివాసులు డప్పులు పేటీలు ఖాళీ ఇది ఏందని పరిశాన్ అయింది. మళ్ళీ ఎగరంగా అందరిది ఎవరు రాలేదు. మళ్ళా ఇందిరాగాంధీ ఆడ కుర్చీ మీద కూర్చుంటే దాన్ని చేయి పట్టుకొని తీసుకొచ్చిండు.
ఆహా, ఇందిరాగాంధీ ఇంటి ఇందిరాగాంధీ.